Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం మాల్యాద్రి అంటే మాలకొండ అంటారే, అక్కడికి వచ్చాము. చూద్దాం రండి. ఇక్కడ కూడా అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అయితే ఇదిగే ఇక్కడ ప్రథమ చికిత్స చేస్తారంట. లక్ష్మీ నరసింహస్వామి మాల్యాద్రి మాల్యాద్రి స్వామి. ఇది వారంలో ఆరు రోజులు దేవతల పూజ చేస్తారంట. శనివారం ఒక్కరోజు మాత్రమే మానవులకు అవకాశం అంట. ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేశాడంట. విష్ణుమూర్తిని ఇక్కడ ఎలవమని కోరాడంట. ఇక భూలోకంలో వెలిసాడు కాబట్టి భూలోకులకు కూడా కొంచెము అవకాశం ఇవ్వమని శనివారం రోజు జనాలు ఇడి రోజుల్లో దేవతలు మునులు అందరూ ఇక్కడ పూజలు చేస్తారంట. లోపల తీయటం మంచిది కాదు కదా కెమెరా, అందుకని గుళ్ళు అయితే తీయలే గర్భగుళ్ళో. చాలా బాగుంది, ఆహ్లాదకరంగా ఉంది చూడటానికి. అసలు ఎంత బాగుందో. మాల్యాద్రి కొండ మీద అమ్మవారి గుడికి అన్నమాట ఇదంతా. అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి మీద కోపంతో అలిగి పైకి
కొండ మీద కూర్చున్నారు.
అలిగంట అలిగి వస్తున్నారంట. వస్తుంటే ఎటు వెళ్ళటానికి దారి లేదంట. అప్పుడు లేదు విష్ణుమూర్తి ఆ కొండని దగ్గరగా ఒక పెద్ద బండరాయిలాగా వేసారంట ఇదే. అప్పుడు లక్ష్మీదేవి కోపంతో ఒక్క చూపు చూసిందంట. చూపు చూసేసరికి అది గట్ట దారి ఇచ్చిందన్నమాట. లోపలికి ఇంకా సన్నగా ఉంటుందంట. చూద్దాం రండి. ఇదేనండి సొరంగం.
పెడతారులేండి.
ఇంకా పానుకొని ఇంకా సన్నగా ఉంటుందేమో. ఇదైతే చాలా సన్నగా ఉంది, అడిగే ఉంది. పడతారులే ఎంతలా వాళ్ళైనా, ఏమంత సన్నగా లేదు లేదు. ఇదిగో పైనుంచి చూడండి, అలాగా అలా వస్తున్నారు చూడండి. అసలు పైనుంచి చూడండి ఎంత సుందరంగా ఉంది. సీనరీ మంచు, ఒక లోయలాగా ఉంది ఇక్కడ. ఇది మాల్యాద్రి అని ఎందుకు పేరు వచ్చిందంటే పూలమాలలాగా ఉంటుందంట. అదే మెడలో వేసే దండలాగా, పూల దండలాగా, అందుకని దీనికి మాల్యాద్రి అనే పేరు వచ్చింది.
అడిగా వచ్చాడు మనవాడు. పాపం ఎక్కలేక ఎక్కలేక వస్తున్నారు మా బృందం. గ్యాంగ్ లీడర్ ఏది? ఎంత సూపర్ సీనరీ, అదిరిపోయింది అసలు, ఎంత బాగుందో
ఉడతనే తరుముకొని వెళ్ళిపోయింది.
మంచు. బాగా. ఇది అమ్మవారి గుడి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. కింద మాల్యాద్రి దగ్గర పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్దాం. కొండకి రౌండ్గా మాత్రం అద్భుతమైన సీనరీ ఉంది. ఇది దిగేదారి, కోతులు కూడా చూడండి, భలే ఉంది. అయితే అసలేంది చుట్టుపక్కల ఊరు కాదా ఇదంతా, మొత్తం కొండల ప్రదేశం. ఇది ఏ ఏం అడవులు ఇవి? ఆ దూరంగా దారి, అది అది ఆ వైట్గా కనపడేది ఆ చివరి దాకా. అయితే ఊరైతే కాదు, మొత్తం అడవే, అడవిలోనే.